Anakapalli parliament నియోజకవర్గానికి బూడి ముత్యాల నాయుడును ప్రకటించారు వైసీపీ అధినేత జగన్. అయితే ఈ నియోజకవర్గం నుంచి కూటమి అభ్యర్థిగా సీఎం రమేష్ పేరు ఖరారైన విషయం తెలిసిందే. ప్రస్తుతం బూడి ముత్యాల నాయుడు మాడుగుల వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన్ను anakapalli నుంచి పోటీ చేయించాలని జగన్ నిర్ణయించారు. ప్రస్తుతం మాడుగుల వైసీపీ ఇన్ఛార్జిగా బూడి ముత్యాల నాయుడు కుమార్తె ఈర్లి అనురాధ ఉన్నారు. అందుకే ఆయన్ని anakapalli నుంచి పోటీ చేయించాలని నిర్ణయించుకున్నారు జగన్. 24 పార్లమెంటు స్థానాలను ఒకేసారి ప్రకటించిన జగన్ anakapalliని హోల్డ్లో పెట్టి పట్టున్న క్యాండిడేట్ని నిలబెట్టారు. anakapalli ఎంపీ స్థానంలో వెలమ సామాజిక వర్గానికి మంచి ఓటు బ్యాంక్ ఉంది. ఈ కారణంగా సీఎం రమేష్ కడపకు చెందిన నేత అయిన anakapalliలో పోటీకి ఆసక్తి చూపించారు. కొప్పుల వెలమ వర్గానికి చెందిన బూడి ముత్యాల నాయుడును రంగంలోకి దింపడంతో అక్కడ పోరు ఈసారి రసవత్తరంగా ఉంటుంది అనే ప్రచారం సాగుతోంది.